Hello everyone, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఆకుకూరని సులభంగా ఇంట్లోనే పెంచుకునే విధానాన్ని చూద్దాం. అందరూ బాగున్నారు కదా? అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. స్క్రీన్ మీద చూస్తున్న కామెంట్స్ మన సబ్స్క్రైబర్స్ పెట్టారు. భరణి గారు ఈ కామెంట్ చాలా ఎంకరేజింగ్గా ఉంది. Thank you so much అండి భరణి గారు. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. తోటకూరని పెంచడం కోసం ముందు ఒక కంటైనర్ని రెడీ చేసుకుని దానికి డ్రైన్ హోల్స్ ఉండేలాగా చూసుకోవాలి. మట్టి మిశ్రమం కోసం ఇక్కడ ఎర్ర మట్టిని తీసుకున్నాను. బంక మట్టిని మాత్రం వాడద్దు. ఇలా నర్సరీకి దొరికే ఎర్ర మట్టి కానీ ఇళ్ళ దగ్గర ఉండే మట్టిని కానీ తీసుకుని అందులో రాళ్ళు లేకుండా చూసుకోవాలి. ఒక వంతు మట్టిని తీసుకున్నాను కదా, ఇంకొక వంతు వరి ఊకని తీసుకుంటున్నాను. సాధారణంగా కోకోపీట్ను వాడతాం కదా, కోకోపీట్కి బదులుగా ఈ వరి పొట్టును తీసుకుంటున్నాను. ఈ వరి ఊక రైస్ మిల్లుల్లో దొరుకుతుంది. వరి ఊకని మిద్దె తోటలో వాడడం వల్ల బరువు తక్కువగా ఉంటుంది, వేర్లు సులువుగా ఎదగడానికి చాలా అనువుగా ఉంటుంది. ఒక వంతు కౌడంగ్ మాన్యూర్ కానీ వర్మీ కంపోస్ట్ కానీ కిచెన్ కంపోస్ట్ కానీ తీసుకోవచ్చు. నేను ఇక్కడ వర్మీ కంపోస్టు ఒక వంతు తీసుకుంటున్నాను. ఇలా ఒక వంతు మట్టిని, ఒక వంతు వర్మీ కంపోస్ట్ని, ఒక వంతు వరి ఊకని తీసుకొని మూడు సమానంగా ఉండేట్లు చూసుకొని మిక్స్ చేసుకొని మనం రెడీ చేసుకున్న కంటైనర్లో వేసుకోవాలి. అందులో చిన్న చిన్న రాళ్ళు ఏమన్నా ఉంటే తీసేసి ఆ మట్టి మిశ్రమాన్ని నీటితో పూర్తిగా ఒకసారి తడుపుకోవాలి. విత్తనాలు వేసే ముందుగా ఇలా మట్టి మిశ్రమాన్ని తడుపుకోవడం వల్ల విత్తనాలు అటు ఇటు పక్కకి వెళ్లకుండా ఉంటాయి. ఇలా మట్టి మిశ్రమాన్ని నీటితో తడుపుకున్న తర్వాత తోటకూర గింజల్ని అందులో చల్లుకోవాలి. తోటకూర విత్తనాల్ని అన్ని వైపులా సమానంగా చల్లుకోవాలి. ఇలా విత్తనాల్ని కుండీలో చల్లిన తర్వాత దాని మీద ఒక లేయర్గా వెర్మి కంపోస్ట్ని చల్లుతున్నాను. విత్తనాలు కనబడకుండా వేస్తే సరిపోతుంది, మరి ఎత్తుగా వేయద్దు.
వెర్మీ కంపోస్ట్ని కానీ మనము కలుపుకున్న మట్టి మిశ్రమాన్ని కానీ సన్నని పొరలాగా విత్తనాల మీద వేస్తే సరిపోతుంది. ఇలా విత్తనాలని పొరలాగా కప్పిన తర్వాత నీటితో విత్తనాలు అటు ఇటు చెదిరిపోకుండా నీటితో తడుపుకుందాం. నీళ్లు చల్లిన తర్వాత ఎక్కడైనా విత్తనాలు కనిపిస్తే దాన్ని కంపోస్ట్తో కానీ మట్టితో కానీ కప్పితే సరిపోతుంది. నాలుగు రోజుల తర్వాత ఇలా మొలకలు వచ్చాయి. ఇంకా పూర్తిగా రాలేదు, ఇంకా కొన్ని జర్మినేట్ అవ్వాలి. వాటరింగ్ చేసేటప్పుడు విత్తనాలు అటు ఇటు చెదిరిపోకుండా జాగ్రత్తగా వాటరింగ్ చేయాలి. ఇంకా ఎండలు స్టార్ట్ అవ్వలేదు కాబట్టి మనం రోజుకి ఒక్కసారి వాటరింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఎనిమిదో రోజు ఇలా కొంచెం పెద్దగా వచ్చాయి. మనం వెర్మీ కంపోస్ట్ చాలా ఎక్కువగా ఇచ్చాం కాబట్టి తోటకూరకి ఎరువులు ప్రత్యేకంగా ఇప్పుడైతే ఇవ్వనవసరం లేదు. మనం ప్రతిరోజు అదే పనిగా నీళ్లు పోస్తుంటాం కదా, అలా పోయకుండా కుండీలోని మట్టి పొడిబారిన తర్వాత నీళ్లు మొక్కకు అందిస్తే బాగా ఎదుగుతాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం తోటకూరని సగం వరకు కత్తిరించుకోవచ్చు. మిగతా సగం అలానే ఉంచితే అది మళ్ళీ ఎదుగుతుంది. మళ్ళీ మనం రెండో కాపు కట్ చేసుకోవడానికి అనువుగా ఉంటుంది. ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.